ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
గ్రామ పంచాయతీ డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఛలో మంగళగిరి పిలుపులో భాగంగా పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి మండలాల్లో పనిచేస్తున్న డేటా ఎంట్రీ ఆపరేటర్లు మంగళగిరి బయలుదేరి వెళ్లారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని janasena పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి మండలాలకు చెందిన డేటా ఎంట్రీ ఆపరేటర్లు పాల్గొన్నారు.
మేడం బ్రో, ఏపీజీపీడీఓఎస్ నాయకత్వం.